సో నా పేరు గిరీష్. సో నేను ఎయిర్టెల్ బిజినెస్ మేనేజర్ అండి. నేను డిటిహెచ్ ఎయిర్ ఫైబర్ చూస్తాను. సో ఈ రోజు తాండూరులో మనకి ఎయిర్ ఫైబర్ లాంచ్ చేయడం జరిగిందండి. సో ఎయిర్ ఫైబర్ అనేది ఏంటంటే, మీకు మొబైల్ నెట్వర్క్ ఎక్కడైతే వస్తుందో అక్కడ మీకు ఇంట్లో వైఫై ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. నార్మల్గా వైఫై అంటే మనకి త్రూ వైర్ ద్వారా వస్తుంది. ఈ why air fibre అనేది ఏంటి అంటే, మీకు ఎక్కడైతే మీకు మొబైల్ నెట్వర్క్ వస్తుందో అక్కడ మీ ఇంట్లో వైఫై ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో మొట్టమొదటిసారి ఎయిర్టెల్ ఇక్కడ తాండూరులో లాంచ్ చేశారండి. మీ అందరికి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన.
దాని కాస్ట్
కాస్ట్ వచ్చేసి మనకి బేసిక్ ప్లాన్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది సార్. ఓకే, దానికి మీకు internet plus T V channels plus O T T కూడా వస్తుంది. ఓటీటీ కంటెంట్స్ అంటే మీకు ఆహా, సన్ టీవీ ఇలాంటి ఓటీటీ ఛానల్స్ ఒక ట్వంటీ ఓటీటీ ఛానల్స్ వరకు వస్తాయి మీకు.
అంటే per month
Ninety nine plus tax వస్తుంది సార్.
వారు ఫైబర్ ఎయిర్ ఫై ఎయిర్ ఫైవ్ ప్రారంభించినందుకు ధన్యవాదాలు.
లోపలికి వచ్చేసారు.
ఆఫ్ జర జర.
బిజీ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.